హాయ్ అండి, welcome back to my channel Helina Natasha vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే hair care and hair growth video అనమాట. అంటే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు ప్రతిసారి మెసేజ్ చేశారనమాట, హెయిర్ కేర్ వీడియో చేయమని చెప్పేసి. నేనైతే నేను ఫైవ్ ఇయర్స్గా యూజ్ చేస్తున్న హెయిర్ కేర్ ఏంటో నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను.
పెద్ద జడ అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఇష్టమే కదా. పెద్ద లాంగ్ హెయిర్ ఉండడం అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఇష్టమే. ఇంకా బాయ్స్ కూడా లాంగ్ హెయిర్ ఉన్న అమ్మాయిలు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం చూపిస్తారనమాట. అయితే ఇప్పుడు మీ జుట్టు ఉన్న అంటే ఉన్న హెయిర్ ఊడిపోకుండా కానీ, లేకపోతే ఉన్న హెయిర్ ఇంకా గ్రోత్ అవ్వడం కోసం నేను చెప్తే ఇప్పుడు ఈ టిప్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు అది రైస్ వాటర్ అనమాట. అంటే బియ్యాన్ని కడిగిన తర్వాత వచ్చే నీళ్ళు, ఫస్ట్ వచ్చిన వాటర్ని పడేసేయాలన్నమాట. ఫస్ట్ వచ్చే కొంచెం వాటర్ డస్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ పడేసి సెకండ్ టైం వాటర్ని మనం కలెక్ట్ చేసుకోవాలి. అలా సెకండ్ టైం వాటర్ని కలెక్ట్ చేసుకున్న అంటే అది ఒక్క రోజుదే కాదు, ఒక టూ డేస్ది మనం అలా వాటర్ అనేది కలెక్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది, కాకపోతే ఇది న్యాచురల్ టిప్ అనమాట. ఎలాంటి ఆర్టిఫిషియల్స్ కెమికల్స్ ఏమీ యాడ్ చేయకుండా మనం ఇంట్లోనే మనం ఈ చిన్న టిప్ ఫాలో అవడం వల్ల మన ఎయిర్ అంటే ఊడిపోకుండా ఉంటుంది, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా గ్రోత్ ఏమన్నా కూడా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ వాటర్లో మనం ఏం చేయాలంటే, ఆ రైస్ వాటర్ ఉంటుంది కదా, అది త్రీ డేస్ ఇప్పుడు త్రీ టైమ్స్ అనమాట. ఈరోజు మార్నింగ్, ఈరోజు నైట్ది, ఇంకా రేపు మార్నింగ్ది, రేపు ఈవినింగ్ మనం పెట్టుకోవచ్చు అనమాట. అలా త్రీ టైమ్స్ది ఉండాలి. కొంచెం స్మెల్ వస్తుంది, కాకపోతే మన ఎయిర్ కోసం కాబట్టి ఆర్టిఫిషియల్లీ వాడి వాటి వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే కంటే ఇలా న్యాచురల్గా వాడడం, కొంచెం సేపు కొంచెం స్మెల్ అయితే భరించలేమా చెప్పండి. అలా రైస్ వాటర్ని అయితే తీసుకున్నాను. నేనైతే వన్ కప్ తీసుకున్నాను. ఆ కప్లో హాఫ్ కప్ అయితే నేను ఇప్పుడు తీసుకున్నాను. హాఫ్ కప్లో మనము ఇప్పుడు మనం యూజ్ చేసే ఏదైనా hair oil, one spoon hair oil అయితే మనం దాంట్లో వేసుకోవాలి. అలా మనం ఆ కొబ్బరి నూనెని అందులో కలుపుకోవడం వల్ల, అంటే మన హెయిర్ ఆయిల్ని అందులో కలుపుకోవడం వల్ల మన హెయిర్ అనేది మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. డ్రై లాగా అవ్వదన్నమాట మన హెయిర్. ఇప్పుడు అవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేతిలో వేసుకొని, లేదంటే ఒక కాటన్తో తీసుకొని మన రూట్స్కి, మన స్కాల్ఫ్కి బాగా అప్లై చేసుకోవాలన్నమాట. బాగా స్కాల్ఫ్కి అప్లై చేసుకొని కొంచెం సేపు మసాజ్ చేసుకోవాలి. లేదంటే కాటన్ తోటి అవ్వట్లేదు అంటే డైరెక్ట్ మనం మనం ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో చేతిలో వేసుకొని అలా అన్న మొత్తము మన ఎయిర్కి మొత్తం బాగా పట్టించుకోవాలన్నమాట. అలా మన ఎయిర్ రూట్స్ నుంచి మన లాస్ట్ అంటే మొత్తం ఎయిర్ వరకు కూడా మనం అలానే ఆ ఆయిల్, ఆ వాటర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మనం మంచిగా ఈక్వల్గా మనం ఆయిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్ అనేది అలా ఎయిర్ మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా మసాజ్ చేసుకొని ఇంకా ఎయిర్ అనేది మొత్తం పైకి ముడి పెట్టుకోవాలి. ముడి పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్, మ్యాక్సిమం అయితే వన్ అవర్ అయితే వెయిట్ చేసి తర్వాత మనం హెయిర్ వాష్ చేసుకుంటే ఇంకా మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. లేదు మనకు అంత టైం లేదు అంటే హాఫ్ అన్ అవర్ అన్న తర్వాత అయినా సరే మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. ఇంకా షాంపూ కూడా మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో అదైతే పెట్టుకోండి. నేను ఏ షాంపూ యూజ్ చేస్తానో అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మా చెల్లి మా హస్బెండ్ అయితే చూసి నవ్వుతున్నారు అనమాట, ఇలా కూడా వీడియో చేస్తారా, ఇలా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటా అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారనమాట. నేనైతే ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా డెలివరీ తర్వాత చాలామందికి హెయిర్ లాస్ ఉంటుంది కదా, అలా అయితే నాకేం లేదండి. అంటే ఇది యూజ్ చేయడం వల్ల అందరు అడుగుతున్నారు, డెలివరీ తర్వాత నీకు హెయిర్ లాస్ అవ్వట్లేదు ఏంది, ఇంకా అలానే ఉండిపోయింది నీ జుట్టు, బాగుంది అని చెప్పేసి. ఇంకా ఎక్కడైనా ఏమన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఇంకా ఎక్కడన్నా అకేషన్స్ కానీ బయటికి ఎప్పుడన్నా వెళ్ళినా కానీ, ఎవరైనా కొత్త రిలేటివ్స్ కానీ కొత్త వాళ్ళు పరిచయం అయినప్పుడు అందరూ నీ హెయిర్ బాగుంది, నీ హెయిర్ బాగుంది అని చెప్పేసి అందరు అడుగుతుంటారనమాట నా జుట్టు గురించి. ఇంకా వాళ్ళ కోసం, మీకోసం, ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం, ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా అయితే ట్రై చేయండి, మీకు నా ఖచ్చితంగా అయితే గ్రోత్ ఉంటుంది. దీనికైతే నేను గ్యారంటీ అనమాట. అంటే ఉన్న జుట్టు, కొత్త జుట్టు రాకపోయినా కానీ ఉన్న జుట్టు అయితే పోదు, అదైతే నాకు తెలుసు. కాకపోతే కొత్త జుట్టు కూడా బాగా గ్రోత్ అవుతుంది, ఉన్న జుట్టు మంచిగా గ్రోత్ అవుతుంది.
ఇక్కడ నేను ఒక్కదాన్నే యూజ్ చేయడం కూడా కాదు, మా పిల్లలకు కూడా నేను ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలకు కూడా మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట.
జుట్టు పెరుగుతుంది.
ఇంకా మా హెలినా అయితే నా జుట్టు పెరుగుతుంది అని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది తను. పిల్లలకు కూడా ఇది చాలా మంచిదన్నమాట. అంటే మనం ఎలాంటి ఆర్టిఫిషియల్ ఏమి వాడట్లేదు కదా, ఇంట్లో ఇంట్లో చేసుకునే న్యాచురల్ టిప్ కాబట్టి హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుంది. ఎలాంటి రియాక్షన్స్ ఎఫెక్ట్స్ కానీ ఏమి ఉండవు అనమాట పిల్లలకి. ఇంకా చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఇలాంటిది అలవాటు చేయడం వల్ల వాళ్ళకి కూడా హెయిర్ గ్రోత్ మంచిగా అనిపిస్తుంది. న్యాచురల్ టిప్సే వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా. ఈ ఆర్టిఫిషియల్ వాడి మొత్తం జుట్టు ఖరాబ్ చేసుకోవడం, ఇప్పుడున్న పొల్యూషన్కి, ఇప్పుడున్న వాటర్కి మొత్తం జుట్టు అనేది ఊడిపోతుంది, రాలిపోతుంది. కాబట్టి పిల్లలకి కూడా, పెద్దవాళ్ళకు కూడా, జెంట్స్కి కూడా, గర్ల్స్కి కూడా, ఎవరికైనా సరే ఇది ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి యూజ్ యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా మా చిన్న పాప కూడా, పెద్ద పాపకు పెడుతుంటే మా చిన్న పాప కూడా వచ్చి నాకు కూడా పెట్టేసేయి అని చెప్పేసి అంటుంది. పిల్లలు కూడా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పెట్టుకుంటున్నారు అనమాట మా పిల్లలు. ఇంకా ఇద్దరికైతే ఫినిష్ చేశాను. ఇప్పుడు మా హెలినా చూడండి ఏం చెప్తుందో.
వన్ అవర్కి మనము స్నానం చేయాలి.
ఓకే.
ఓకే.
ఇంకా ఇది ఆఫ్టర్ వాష్ అనమాట. నేనైతే హాఫ్ అన్ అవర్ వరకు నేను నెత్తికి అలా టవల్ కట్టుకొని ఉన్నాను. మనం హెయిర్ డ్రయర్స్ వాడడం వల్ల కానీ ఇప్పుడు మన జుట్టు ఊడిపోవడం ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకోసమని మనం ఎండలోనే లేకపోతే గాలికి మాత్రమే ఆరబెట్టుకోవాలి. హెయిర్ డ్రయర్స్ తోటి అలా ఆరబెట్టుకోవద్దు. నేనైతే ఇలానే హాఫ్ అన్ అవర్ వరకు అయితే అలా టవల్ కట్టుకొని ఉంచుకో.
ఇంకా మనము తడిగా ఉన్నప్పుడు మనము జుట్టు దువ్వొద్దనమాట. ఇంకా అలా ఆరిపోయినప్పుడే దువ్వుకోవాలి. అది కూడా కొంచెం పెద్ద దువ్వెనతో దువ్వుకోవాలి. ఒక్కసారి చిన్న దువ్వెనతో దువ్వుకోవడం వల్ల మళ్ళీ చిక్కులు ఎక్కువ వచ్చి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది అనమాట. ఫస్ట్ చిక్కులు తీసుకునేటప్పుడు మనం పెద్ద దువ్వెనతో తీసుకోవాలి. ఇంకా మేమందరం అయిపోయింది. ఇంకా మా చెల్లి తర్వాత తను కూడా హెయిర్ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటుంది. ఏదో అక్క నార్మల్గా చెప్పేస్తుందని కాకుండా చూడండి, మేము అందరం యూజ్ చేస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాను. హెయిర్ వాష్ తర్వాత నా హెయిర్ చూడండి ఎలా ఉందో, మంచిగా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇంకా అలా ఉంటుంది అనమాట. అది నా లాంగ్ హెయిర్ సీక్రెట్. ఇంకా జడ అల్లుకున్నప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది మన జుట్టు కూడా, మంచిగా గ్రోత్ అనేది ఉంటుంది. కొంతమంది అడుగుతున్నారు రియల్ జుట్టేనా అని. ఒకసారి వీడియో చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా రియల్ జుట్టు కాదు అని చెప్పేసి. అదైతే నా రియల్ జుట్టే. ఇంకా మీకు కనుక ఈ టిప్ నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేసి, అంటే ఈ టిప్ కూడా ఓన్లీ వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోవాలన్నమాట. లేదంటే వీక్లీ వన్స్ పెట్టుకున్నా ఓకే, డైలీ పెట్టుకోవాలని ఏం లేదు. మనం హెడ్ బాత్ చేసే ముందు దాన్ని అలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ తర్వాత హెయిర్ అయితే మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, ఉన్న జుట్టు ఊడిపోదు. ఫస్టే చెప్తున్నా, ఉన్న జుట్టు అయితే ఊడిపోదు. ఇంకా మన హెయిర్ అయితే అలానే ఉండిపోతుంది అనమాట. బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము యూజ్ చేస్తాం కాబట్టి మీకు చెప్పాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.